విశాఖ జిల్లాలో గూగుల్ సంస్థ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది. మరి దానికోసం అవసరమైనటువంటి గూగుల్ సంస్థకు కావలసినటువంటి అనుమతులు ఇచ్చేసింది. దానికి కావలసినటువంటి భూములు ఇవ్వటానికి కూడా అంగీకరించింది వారు కోరుకున్న చోట. అయితే ఈ భూ సేకరణ సమస్యలు సేకరణలోనే కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి. 2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర పర్యటనకు వచ్చేటప్పుడు గూగుల్ డేటా సెంటర్కి అవసరమైనటువంటి భూసేకరణ జరగలేదని అసహనం వ్యక్తం చేశారు. అయితే దీనికి సంబంధించి ఆయన స్థానిక ఎమ్మెల్యే గారికి కలెక్టర్కి సూచనలు చేశారు. సాధ్యమైనంత తొందరగా భూసేకరణ జరగాలని తెలియజేశారు. అయితే గూగుల్కి ఇచ్చేటటువంటి భూముల విషయం మీద కొందరు రైతులు కోర్టుకు వెళ్ళారని అంటున్నారు. అయితే వారు అసలు రైతులు కాదని, వారు ముసుగులో వైసీపీ వారు ఈ విధంగా చేస్తున్నారు అని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. మరి వైసీపీ హయాంలో భూదందాలు చాలా జరిగాయని, ఈ విధంగా బినామీలుగా భూముల మీద పెత్తనం చేస్తున్నవారు ఇప్పుడు గూగుల్ రాకను అడ్డుకుంటున్నారు అని టీడీపీ అంటుంది. మరి విశాఖలో గూగుల్ డేటా సెంటర్ని కూటమి ప్రభుత్వం ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి తీసుకువచ్చిందని ఏపీ అధ్యక్షుడు టీడీపీ పల్లా శ్రీనివాస్ అన్నారు. అధిక మొత్తంలో పెట్టుబడులు రూపంలో విశాఖకు రానున్నాయని, ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కూడా దక్కుతాయని ఆయన అంటూ వైసీపీ దీనిని అడ్డుకుంటోందని ఆరోపించారు. విశాఖ ఎంపీ భరత్ కూడా వైసీపీ మీదనే వేలెత్తి చూపిస్తున్నారు. యువత బాగుపడడం, విశాఖకు అభివృద్ధి జరగడం వైసీపీకి ఇష్టం లేదని ఆయన ఘాటు వ్యాఖ్యలే చేశారు. అయితే వైసీపీ దీనిని ఖండిస్తోంది. తాము ఎందుకు అడ్డుకుంటామని ప్రశ్నిస్తోంది. తమ మీద అనవసరమైనటువంటి నిందలు వేస్తున్నారు అంటుంది. మరి రైతు సమస్యగా వైసీపీ చెబుతుంది. ప్రస్తుతం గూగుల్ వారు విశాఖలో వేడిగా నడుస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.